హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అంటే ఆ పర్టికులర్ టైంలో చనిపోయిన తర్వాత పదకొండు రోజుల కార్యం వరకు సో ఆత్మ అనేది ఆ ఇంట్లోనే వాళ్ళతో పాటే ఉంటుంది అని అన్నారు.
అలా ఏమీ ఉండదు. మీరు అడిగిన ప్రశ్న మొదట అది చూడండి. ఒక మానవుడికి ఉదాహరణకి డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు రాసి పెట్టాం మనం. అరవై సంవత్సరాలకి నువ్వు క్షణిక ఆవేశంలో ఏదో తాగేవు లేదంటే ఇంకేదైనా వివరణ తీసుకొని చనిపోయాం అనుకుందాం. పరమాత్ముడు నీకు రాసిన రాత డెబ్బై రెండు సంవత్సరాలు. ఆ పన్నెండు సంవత్సరాలు నువ్వు భూమండలంలోనే ఉంటావు, నిన్ను తీసుకునే అర్హత లేదు, పైకి నువ్వు వెళ్ళవు కూడా.
హ్మ్.
ఎందుకంటే పరమాత్ముడు నీకు ఒక డెస్టినేషన్ ఇచ్చాడు, this is your final step అని.
హ్మ్.
నువ్వు మధ్యలోనే నీ అంతలో నీవు నిర్ణయాలు తీసుకొని మందు తాగేసి లేదా ఏదైనా మాత్రలు వేసుకొని ఇంకేదైనా చేసుకొని ఉరి పెట్టుకొని చనిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. యుక్త వయసుల్లో ఇప్పుడు ఎక్కువ జరుగుతున్నాయి. అలా జరిగిన తర్వాత నిన్ను మళ్ళీ నీ పూర్తి ఆయుష్ తీరనంత వరకు తీసుకునే అవకాశం లేదు. శాస్త్ర గ్రంథాల్లో రాసింది మిత్రమా, ఆత్మకి పరమాత్ముడికి ఉన్న అనుసంధానమే అది. అయితే ఇక్కడ తప్పుదోవ పట్టిస్తుంది పరమాత్ముడు కాదు.
హ్మ్.
ఎవరైతే ఈ పన్నెండు సంవత్సరాల వ్యవధి ఉన్న వ్యక్తి చనిపోయిండు పన్నెండు సంవత్సరాల ముందే, ఈ వ్యక్తి ఏం చేస్తాడంటే మీ ఇంట్లోనే ఉంటాడు.
హ్మ్.
ఎందుకంటే మీ దగ్గర తప్పితే ఇంకెవరి దగ్గర ఉండగలుగుతాడు ఆయన ధైర్యంగా? నేనైనా నీవైనా అంతే, నీ ఇంట్లో ఉన్నంత ఫ్లెక్సిబిలిటీ, నీ ఇంట్లో ఉన్నంత కంఫర్టబుల్ ఎక్కడ ఉండదు.
అవును.
అలా ఆ ఆత్మలు ఉన్న ఆ చోటుని క్షుద్ర పూజలు కానీ ఇంకేదైనా ఇంకేదైనా చేసే వాళ్ళు చూడగలరు మిత్రమా. ఎందుకంటే వాళ్ళు విద్యాహస్తుల్లో ఉంటారు.
హ్మ్.
ఏ ఆత్మలు ఎక్కడ పోతున్నాయి, ఎవరి దగ్గర ఏముంటున్నాయి, ఏం చేస్తున్నాయి, ఎవరు బలహీనులు, ఎవరు బలవంతులు. ఇప్పుడు ఇప్పుడు నీకు తెలియదా అమెరికాలో ఉన్న ఒక ఇంటి గురించి అయినా నువ్వు చెప్పగలవు ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు టెక్నాలజీ అంత డెవలప్ అయింది.
అవును.
ఇప్పుడు అక్కడ ఉదాహరణకి భూకంపం వచ్చింది అనుకో మిత్రమా, ఎన్ని సెంటీమీటర్లు వచ్చిందో కూడా you can trace it మొబైల్లో.
అవును. అవును.
అలాగే ఈ మంత్రోచ్చరణ చేసిన వాడికి వాడి వయసు, వాడి యొక్క వివరణ, వాడి యొక్క తెలివి, వాడి యొక్క ఆలోచనను కూడా గమనించగలడు ఆ ఒక గాలిని చూస్తే.
హ్మ్.
అంటే క్షుద్ర పూజల్లో ఉన్న విద్య అది. అలాగే మంచి విద్యలో కూడా అలానే ఉన్నాయనుకోండి.
హ్మ్.
చూసి దాన్ని చెడుగా ఉపయోగించే వాళ్ళు, ఒక ఆత్మ ఎలా ఉంటుందంటే మిత్రమా, శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత అది ఎందులోకైనా రూపాన్ని మార్చగలదు.
హ్మ్. హ్మ్.
చిన్న జంతువు నుంచి పెద్ద జంతువు భూమండలంలో వెళ్ళగలదు, ఎందుకంటే అది గాలి కాబట్టి.
వెళ్ళగలరు.
అలాగే ఈయన ఏం చేస్తారంటే ఆశలు పెట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఈ క్షుద్ర పూజలు చేసేవాళ్ళు. ఇప్పుడు ఉదాహరణకి మంచి పూజలు చేసే వాళ్ళని తీసుకుందాం. క్షుద్ర పూజలు అనేది కొంచెం బాగుండకపోవచ్చు. మంచి వాళ్ళు ఏం చేస్తారు, మంచి పూజలు చేసి ఇప్పుడు శివుడి పూజలే చేసేవాళ్ళు ఉన్నారంటే ఏం చెప్తారు, నాయన నువ్వు ఇలా ఉండకూడదు, వాళ్ళు భయపడడము, లేకపోతే నీవు అలా ఉండడం వల్ల వాళ్ళకి ఏదన్నా జ్ఞాపకాలు, రోదననో కలలో కనబడడం ఇలాంటివి చేస్తావు కదా, బాధ అవుతుంది, నీవు కొన్ని రోజుల వరకు మా ఆశ్రమానికి సంబంధించిన గుడిలోనే ఉండు, ఆ తర్వాత పరమాత్ముడికి మీకు అప్పచెప్తామని ఇలా కొన్ని విషయాలు కొన్ని సినిమాల్లో మంచి కూడా చూసాం. ఇలాగ చెడు వాళ్ళు ఏం చేస్తారనంటే నువ్వు నాకు ఈ పని చేస్తే నేను నీకు ఈ పని చేస్తానని చెప్పేసి ఒక ఆఫర్ లాగా మాట్లాడతారు. ఇప్పటికి కూడా మనం అలాగే చేస్తాం కదా లావాదేవీలు, నువ్వు అక్కడికి వెళ్ళొస్తే నీకు ఇది ఇస్తానని అంటాము. ఈ ఆత్మలు అక్కడ అట్రాక్షన్ అవుతాయి మిత్రమా ఎక్కువ శాతంగా. ఎందుకంటే మీ వాళ్ళని బాగా చూసుకుంటా అని చెప్తారు ఒకటి, నీకు ఇంకేదైనా పని చేసి పెడతానని ఒకటి, నిన్ను ఎవరు కూడా ఇబ్బంది పెట్టకుండా చూసుకుంటే, ఇలా కొన్ని మాయమాటలు చెప్పుకునే తరుణాలు ఉన్నాయి. వాళ్ళని వేరే వాళ్ళపై ప్రేరేపించి వాళ్ళపై ఉపయోగించే తరుణాలు కూడా ఎక్కువ ఉన్నాయి శంకర.
అలాగా మీరన్న ఈ పన్నెండు సంవత్సరాలలో జరుగుతున్న అత్యంత ముఖ్యమైన తెలివితేటలతో చేస్తున్న దాష్టికమైన పనులు, ఇది పరమాత్ముడు చేస్తున్న పనులు కావు.
అంటే ఇప్పుడు ఒక ఇద్దరు ప్రేమించుకున్నారు. సో అమ్మాయి చనిపోయింది. అమ్మాయి చనిపోయిన వెంటనే తను నన్ను పిలుస్తుంది అంటూ ఈ- తిను కూడా చనిపోతారు. సో తను ఒక త్రీ డేస్ ముందు చనిపోయి ఈ ఒక ఫోర్ డేస్ తర్వాత తిను చనిపోతే ఇద్దరు కలిసి అక్కడ కలిసి ఉంటారా?
మంచి ప్రశ్న. చూడండి, మనకి ఆకలైనప్పుడు అన్నం తినాలంటే మొదట అదొక ఎంజైమ్ రిలీజ్ అవుతుంది, హంగ్రీ ఎంజైమ్. ఆత్మలకి ఫీలింగ్స్ అనేటివి ఎక్స్ప్రెస్ చేయడం వరకే ఉంటాయి, కానీ ఇంటర్నల్గా దాన్ని సెన్స్ అంటే సాటిస్ఫాక్షన్ తీసుకోవడానికి ఉండవు. సో వాళ్ళు ఏం చేయాలంటే ఒక శరీరాన్ని ఎంచుకోక తప్పదు. ఫీలింగ్స్ని ఎంజాయ్ చేయడానికి కానీ ఎమోషన్స్ని క్యారీ చేయడానికి కానీ నీకు శరీరంతోనే పని. ఎప్పుడైనా మీరు గమనించారా, గాలిలో ఇలా కనబడతాయి ఆత్మలు? సినిమాల్లోనే చూస్తాం.
ఉమ్, అవును అవును.
ఇలా ఎందుకు కనబడతాయో తెలుసా మిత్రమా? గాలిలో ఇట్లా కదులుతున్నట్టు ఉంటాయి, కింద చూడండి కాళ్ళు కనబడవు, పైకి ఇలా చేతులు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి భూమి నుంచి రుణం తీరిపోయిందని అర్థం. అందుకని భూమి మీద కాళ్ళు నుంచోదు వాళ్ళది. కాబట్టి ఏం చేస్తారంటే they can talk, వాళ్ళు మాట్లాడుకోగలరు, వినగలరు. కానీ ఒకరిని ఒకరు అంత స్పష్టంగా ఏదైనా చేయాలంటే మాత్రం శరీరానికి మాత్రమే తగలరు. ఒక ప్రేమికులు ఇద్దరు కలిసి ఏం చేయగలరు శంకర? మాట్లాడుకోగలరు. ఎండ్ ఆఫ్ the స్టోరీకి వచ్చేసరికి వాళ్ళిద్దరూ ఏదైనా విషయ వివరణకి ముందుకెళ్ళాలంటే వాళ్ళకంటూ ఒక ఇల్లు, ఒక సంసారం ఏదైనా కావాలి.
శరీరం.
అదే కదా పరమాత్ముడు. ఒకసారి కాలం చేసిన తర్వాత నువ్వేం చేయలేవు, ఇంకా you are immortal. నీకు కదలడం అనేది మాత్రమే ఇక. అంతకు మించి నిన్ను ఉపయోగించేవాడు నిన్ను ఒక శరీరంలోకి పడేసి ఉపయోగిస్తాడే కానీ వాడి తాతలు ముత్తాతలు ఎవ్వరు వచ్చినా కూడా ఆత్మని బందీ చేసే మునగాడలేడు ఈ లోకంలో. బాగా గుర్తుపెట్టుకోండి. ఆత్మని బందీ చేయగలిగితే మరి పరమాత్ముడు, ఆ దేవుళ్ళు, ముక్కోటి దేవతలు, ఆ ఇల్లు, అల్లా, తర్వాత యేసు ప్రభు, ఇంతమంది ఎందుకు? ఒక మాట మనం అదే ఆలోచించాలి, వీడు ఎలా బందీ చేస్తున్నాడు? ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి
ఎందుకు ఈ క్వశ్చన్ అడిగానంటే రీసెంట్గా పవిత్ర గారు అని ఒక సీరియల్ ఆర్టిస్ట్ చనిపోయిన తర్వాత అండ్ చందు అనే వ్యక్తి కూడా ఆయన వీడియో కూడా పెట్టారు, నా పవిత్ర నన్ను పిలుస్తుంది, సో నేను వెళ్ళిపోతున్నా అని పిలిచారు.
చనిపోయారు.
సో అందుకని ఈ క్వశ్చన్ అడుగు.
<laughs> పవిత్ర ఆయనని పిలుస్తుందని అన్నారు, వాస్తవం. మేము చూసాం ఆయనని పవిత్ర పిలిచే ముందు మరి ఇక్కడ ఉన్న పవిత్రమైన మనిషి ఏమైందంటే ఆలోచించలేరా? బంధాలు రాసేది పరమాత్ముడు, బంధాలను ఏర్పరచుకునేది మనం శంకర. ఒక భార్య ఉంటుంది, ఒక భర్త ఉంటాడు. పరమాత్ముడు ఏ కలయికలేంది నిన్ను ఆ భార్యకు చేరుస్తాడా? ఆయనకంటే ఎక్కువ నీకు నాకు తెలుసా? ఒక మాట ఆలోచించు. నిమిత్త మాత్రమైన ఈ జీవితానికే ఇన్ని ఇబ్బందులుంటే పరిమితంగా కూర్చొని పరమాత్ముడు మూడు కన్నులు వేసి ముచ్చటగా కూర్చున్నాడు పరమాత్ముడు కదా, ఎన్ని చూసి ఉండవచ్చు. చాలామంది ఏమంటారంటే ఈ జన్మలో మేము ఏం ఏం తప్పు చేశామని ఇంత అనుభవిస్తున్నాము అని అంటారు కదా. నీవు ఈ జన్మ గురించి మాత్రమే అనుభవిస్తున్నావు అని అనుకుంటావు, కానీ నువ్వు గత జన్మలో ఏం చేసావో నీకు తెలుసా?
నీ వంశ వృక్షం ఉంది, గత జన్మ ఉందా మిత్రమా అని మీరు అడగవచ్చు నన్ను స్వామి అని కూడా. దాంట్లో ఇంకోటి ఏంటంటే గత జన్మ అనేది ఖచ్చితంగా రాసి ఒక ప్రతి ఒక్కడికి వివరణ అందగానే అందుతుంది. మీ తాతలు మీ ముత్తాతలు అంతా ఎక్కడి నుంచి వచ్చారు మరి? వాళ్ళ జనరేషన్ నుంచి వచ్చావు గాను.
గురూజీ ఒక డౌట్ గురూజీ, ఇప్పుడు అంటే ఈ గత జన్మ అన్నారు కదా, గత జన్మ అనే వరకు మనం ఆగిపోయాం, గత గత జన్మల గురించి తెలుసుకోలేదు. అవి తెలుసుకునే ప్రయత్నం ఎవరైనా చేశారా? అలాంటివి ఏమైనా మనకు తెలుస్తాయా?
సాధు లక్షణాల్లో గత జన్మ ప్రయత్నాలు చేసేసి ఒక వ్యక్తి ఎలాంటి గుణగణాలను క్యారీ చేస్తున్నాడు, ఒక వ్యక్తిలో ఉన్న ఆలోచనలు ఎలాంటివి, ఆ వ్యక్తి ఎలాంటి భవిష్యత్తు ప్రణాళికలు వేస్తున్నాడు అనేది మీరన్న గత జన్మ. కొన్ని కొన్ని కొందరికి ఏంటంటే విద్య ఉంటుంది, ఎవరు నేర్పించకుండానే అనర్గళంగా ఆ పని చేయగలడు. లైక్ ఆర్ట్, ఇంకేదైనా కర్ర సాము కానీ కత్తు సాము కానీ, కొంచెం భారీగా హైట్ పెరగడాలు, ఇంకేదన్నా సమాజ సేవలో బాగా డీప్గా వెళ్ళి ఆడపిల్లల్ని ఎవరైనా ఏడిపిస్తుంటే ఎవరు ఏమనక ముందుగా ఈయననే రియాక్ట్ అవ్వడాలు, ఇలాంటి కొన్ని గుణగణాలు కనబడతాయి. అప్పుడు మన ఇంట్లో వాళ్ళు ఏమంటారు, ఇది మీ తాత పోలిక అంటారు, మీ మేనమామ పోలిక అంటారు. ఇట్లా కొంతమంది మనం వింటూ ఉంటాం. ఆ పోలికని వాళ్ళు చూసి ఎంతో ఆనందపడిన తరుణమే మనకు మంచిలా కనబడుతుంది. గత జన్మ అంటే మిత్రమా ఒక జన్మ ఫ్లెక్సిబిలిటీగా చెప్పడానికి ఇంతవరకు ఏ గురువు లేడు. అదొకటి బాగా గుర్తుపెట్టుకోండి. నీకు పోయిన జన్మ మొత్తం తెలిస్తే మరి భూమండలంలో మరి పరమాత్ముడికి విలువ ఉండదు కదా. మానవుడికి ఇవ్వాల్సింది మాత్రమే ఇస్తాడు తండ్రి. ఇప్పుడు ముగ్గురు ఉన్నారు పరమాత్ముడు. ఇప్పుడు బ్రహ్మ విష్ణు పరమేశ్వరులు మనం అన్నాం. ఇప్పుడు బ్రహ్మ విష్ణు పరమేశ్వరులు ముగ్గురు డ్యూటీస్ వాళ్ళు వాళ్ళే చేస్తున్నారు మిత్రమా. ఇప్పుడు మానవుడు చేయాల్సిన దాన్ని ఏందనంటే కేవలం ఉన్న ఆ యొక్క నలభై యాభై సంవత్సరాల జీవితాన్ని కష్టపడి నమ్మకంగా ఎవరైతే మనల్ని ఇష్టంగా చూసుకున్న వాళ్ళకి ఇచ్చేది రెస్పెక్ట్, అంటే ఎమోషన్స్ క్యారీ చేయడం. ఇందులోనే మనం ఎంతమందిని మోసం చేసేస్తాం మిత్రమా. ఇప్పుడు భగవంతుని డ్యూటీ కూడా మనమే ఎక్స్టెండ్ చేస్తున్నాం యాక్చువల్లీ. అలా నువ్వు చేస్తున్న తప్పుల్ని పూడ్చుకోవడానికి మళ్ళీ పుట్టించి మళ్ళీ పుట్టించి మళ్ళీ పుట్టించి మళ్ళీ ఎంతమందిని పుట్టిస్తుంటాడు ఒక మాట ఆలోచించండి. అంటే ఒక ఎండింగ్ ఇవ్వట్లేదు మనం అని అర్థం కూడా చెప్పవచ్చు. మీరు.